కాకినాడ జిల్లా తొలి సమావేశం స్థానిక ఎన్టీయు విద్యాభవన్ నందు డి కిరణ్మయి అధ్యక్షతన జరిగింది. పి సుబ్బరాజు సభకు స్వాగతం పలికారు. జన విజ్ఞాన వేదిక జాతీయ కార్యదర్శి ఎంవీఆర్ కృష్ణ జన విజ్ఞాన వేదిక లక్ష్యాలు, ఉద్దేశాలు వివరించారు. JNTU professor doctor Alapati Srinivas, professor doctor D Abbayya Jana Vignana Vedika కార్యక్రమాలకు తమ సహకారం ఉంటుందని తెలిపారు. మోర్త శ్రీనివాస్, కొమ్మన తాతారావు, పివి సత్యమూర్తి మాట్లాడారు. జానీ ఉత్తేజ గీతాలాపన చేశారు. తొలి సమావేశ అజెండా ప్రకారం కాకినాడ జిల్లా స్థాయి పూర్తి కార్యవర్గం నియామకం జరిగే వరకు దీక్షితుల కిరణ్మయి, Komana Tatarao, PV Satyamurthy, P Ramakrishna, P Subbaraju steering committee సభ్యులుగా ఎన్నికయ్యారు. త్వరలోనే సభ్యత్వం చేర్పించి జిల్లా మహాసభ నిర్వహించి పూర్తిస్థాయి కమిటీ ఎన్నుకోవాలని నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్టీయు రాష్ట్ర కార్యదర్శి యు శ్రీను, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నేను ఎస్ఎఫ్ఐలో చాలా యాక్టివ్గా హాస్టల్లో అవినీతి జరిగితే మొత్తం బయటికి తీసుకొచ్చి పెద్ద యాజిటేషన్ నడిపిన. అప్పుడు కాంపౌండ్ వాల్ లేదు, కాంపౌండ్ వాల్ కట్టాలి అని చెప్పేసి మొత్తం బయట నుంచి పందులు కుక్కలు అన్ని లోపలికి వస్తే రక్షణ లేదని సుమారుగా అప్పుడు అనుకున్నాం మేము ఫైనల్ ఇయర్లో. ఒక అర్ధ శతాబ్దం అంటే 50 సార్లు మనం ధర్నాలు చేసాం. కనీసం తర్వాత తరానికైనా కట్టండి బాబు అని చెప్పేసి మేము ఫేర్వెల్గా బయట ఫైనల్గా బయటకు వచ్చిన తర్వాత కాంపౌండ్ వాల్ చూసినట్టు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఓహో, క్యుములేటివ్ ఎఫెక్ట్ అంటే ఇది. 21 రోజుల తర్వాత గుడ్డ ఎలాగైతే బయటికి పిల్లొస్తుందో బ్రహ్మారెడ్డి గారు ఇప్పుడు మనం సైన్స్లో చెప్తున్నాం, అలాగా కాంపౌండ్ వాల్ నా కాలేజీకి వచ్చిందని. మరి అట్లాంటి మరి మంచి నా అంటే యుక్త వయసు అంతా ఈ ఊర్లోనే నేను గడిపాను. నాలో మార్పు తెచ్చింది కూడా ఈ ఊరే, ఈ కాలేజీ. అప్పటి వరకు నాకు ఏదో సమాజం అంటే తెలుసు, కానీ సామాజిక సేవ చేయాలనే ఆలోచన క్రియేట్ చేసింది ఈ కాలేజీ, ఈ పరిసరాలు. అదే నేను మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకుందాం అనుకున్నాను. యాక్చువల్గా మా నాన్నగారికి చెప్పాను, నాన్నగారు నేను సివిల్ ఇంజనీరింగ్ పనికిరాను అని అంటే, లేదురా బాగా డబ్బులు వస్తాయి, అందులోనూ డబ్బులు వస్తాయంటే అసలు నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అన్నమాట. లేదు లేదు నువ్వు సివిల్ ఇంజనీరింగ్ చదవాల్సిందే, లేకపోతే నేను చదువు మానిపించేస్తాను అంటే ఇంకా లాభం లేదు. ఆయన మా అమ్మ నువ్వే ఇదేంటో ఇంజనీరింగ్ సీట్ వచ్చిన తర్వాత నాన్నే నేను మార్పించేస్తాను అన్నాడు. ఏదో ఇంజనీరింగ్ ముందు చదువు అని అంటే నేను సివిల్ ఇంజనీరింగ్ చదివాను. మరి అలాగే ఆయన చెప్పినట్టే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే పడ్డాను. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. ఇబ్బందులు పడి ఈ డిపార్ట్మెంట్ మనకు సూటబుల్ కాదు అని అనుకుని నేను ఆల్మోస్ట్ నన్ను బయటికి పంపించేస్తారనే పరిస్థితిలో బయటికి పంపించిన బాగా బతకాలా అనే ఆలోచనతో ఏం చేయాలా, మనకు చదవచ్చు, సరే మొత్తం విపరీతమైన వ్యాపార సంస్థలు వస్తున్నాయి, మనం ఒక మంచి స్కూల్ పెట్టాలని నేను ఆలోచన చేసి ఒక 27 ఏళ్ళ క్రితం నేను విజయనగరంలో.